పెద్ద సింహం మరియు తెలివైన ఆవు మాయా తోడేలు. ఒక అడవిలో సింహం, ఆవు, దాని కొడుకు చోటు నివసిస్తూ ఉండేవి. మాయా అనే ఒక భయంకరమైన పులితోడేలు మాయల మహమ్మారి. హహహహ, ఈ ఆవు పిల్ల ఎంత చక్కగా ఉందో, దీని లేత మాంసం తింటే ఎంతో రుచిగా ఉంటుంది అని అనుకుని ఆ మాయ కూడా తన మాయల మంత్రంతో ఒక చిన్న ఆవు పిల్లగా మారిపోతుంది.
ఎవరు బాబు నువ్వు? ఇలా ఎందుకొచ్చావు? నీ తల్లిదండ్రులు ఎక్కడా? నిన్నెప్పుడు నేను ఇంతకుముందు చూడలేదు. నేను ఈ పక్కనే అడవిలో ఉంటాను. నేను తప్పిపోయి ఇలా వచ్చాను. చీకటి పడుతుంది, నాకు కొంచెం ఆశ్రయం ఇవ్వరా? నువ్వు మాతో పాటుండు, తర్వాత నీ తల్లిదండ్రులను వెతుక్కుంటూ వెళ్దుగానిలే.
కాని సమయం చూసి చోటుని చంపి తిందామని ఎదురుచూస్తూ ఉంటాడు.
బాబు, నువ్వు ఇంటి దగ్గరే ఉండు, మేమిద్దరం అలా వెళ్ళి నీకు ఆహారం తీసుకుని వస్తాము. సరే, కాని చోటుని కూడా ఇక్కడే వదిలి వెళ్ళొచ్చు కదా? వాడు నన్నొదిలి ఒక్క క్షణం కూడా ఉండడు
అని చెప్పి రాజా చోటుతో కలిసి అలా అడవిలోకి మేతకు వెళ్తుంది. అక్కడ ముఫాసా కనిపించటంతో వాళ్ళు భయపడిపోతారు. నీ కొడుకుని తినేస్తాను.
నా దగ్గర ఒక ఆవు పిల్లవాడొచ్చాడు. అది వాడి తల్లిదండ్రుల నుంచి తప్పిపోయి నా దగ్గరకొచ్చాడు. వాడిప్పుడు నా దగ్గరే ఉన్నాడు.
సరే, వాడి దగ్గరికే వెళ్దాం పదండి. మాయ ఉన్న ప్రదేశానికొచ్చి ముఫాసా ఒక్కసారిగా ఆవు రూపంలో ఉన్న మాయాపై దాడి చేసి దాన్ని చంపేస్తుంది. అప్పుడది ఒక భయంకరమైన పులితోడేలుగా మారిపోయి చచ్చిపడి కనిపిస్తుంది. ఆకలితో ఉన్న ముఫాసా అది ఆవా కాదా అని చూడకుండా చంపి తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది
అమ్మా, నువ్వు ఆ ముఫాసాకి ఆ ఆవు పిల్లని తినమని చెప్పగానే నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఆపదలో ఉన్నవారికి ఆశ్రయం కల్పించి వారిని మోసం చేస్తున్నావేమో అనుకున్నాను. కానీ నువ్వు చాలా మంచి పని చేశావు. కానీ అది ఓ మాయా తోడేలని నాకది చచ్చిన తర్వాత గానీ తెలియలేదు. నువ్వు ఆ మాయా తోడేలు ఒక మోసపూరితమైన ఆవు అని ఎలా కనిపెట్టగలిగావు?
మనం మన మధ్య ఉండేవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మోసపోతాం. నేను ఆ వచ్చిన మాయాని జాగ్రత్తగా పరిశీలించేదాన్ని. దానికి గడ్డి పెడితే తినకుండా తిన్నట్టుగా నటిస్తూ ఉండడం గమనించాను. కాని దాని నిజస్వరూపం బయటపడింది.
ఈ విధంగా రాజా చోటూని మాయ బారి నుంచి కాపాడగలిగింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే ఎదుటి వాళ్ళ మోసాన్ని తెలివిగా తిప్పికొట్టాలి అని. నాలుగు తెలివైన ఆవులు మరియు సింహం. ఒక దట్టమైన అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి చాలా ప్రేమతో తమ తమ పనులు చేసుకుంటూ ఉండేవి. అడవిలో ఉండే నాలుగు ఆవులు కలిసిమెలిసి ఒకే మాటపై ఉంటూ మిగతా జంతువులకి ఆదర్శంగా ఉండేవి. ఒకరోజు మూడు ఆవుల మధ్య పోట్లాట జరుగుతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి శ్యామ అనే పేరుగల నాలుగవ ఆవు వస్తుంది. నాలుగు ఆవుల్లో అది చాలా తెలివైంది.
అరెరే, మీ ముగ్గురు ఇలా ఎందుకు కొట్లాడుకుంటున్నారు? ఏమైంది? నువ్వే చెప్పక్కా, మా ముగ్గురులో అందరికన్నా బలవంతులెవరు? ఇందుకే మా మధ్య కొట్లాట జరుగుతుంది. ముందుగా మీరు పోట్లాడుకోవడం ఆపండి. మనమందరం కలిసిమెలిసి ఒకటిగా ఉన్నంత వరకు మనల్ని ఎవరూ ఓడించలేరు. అవును శ్యామక్క, నువ్వు చెప్పింది నిజమే. ఇంకెప్పుడు మేమిలా కొట్లాడుకోము, మమ్మల్ని క్షమించు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన పూర్వీకులు ఈ అడవిని అలాగే ఇక్కడున్న జంతువుల్ని చాలా బాగా చూసుకునేవారు. మనం కూడా అలాగే అందర్నీ బాగా చూసుకోవాలి. అలాగే శ్యామక్క, మమ్మల్ని క్షమించు. ఇక నుండి మేము ఈ అడవిని అలాగే ఇక్కడుండే జంతువులన్నింటినీ బాగా చూసుకుంటాము.
ఇలా ఉండగా ఒకరోజు ఎక్కడి నుంచో రెండు సింహాలు ఆ అడవిలోకొస్తాయి. అప్పుడు ఒక సింహం వేరే సింహంతో ఇలా అంటుంది, వారెవ్వా, ఈ అడవిని చూడు ఎంత అందంగా ఉందో. ఇక్కడి నుంచి మనం ఇక్కడే ఉందాం. చూడ్డానికి ఈ అడవి ఇంత అందంగా ఉందంటే ఇక్కడ ఉన్న జంతువులు ఇంకా అందంగా ఉంటాయేమో. నువ్వు చెప్పేది నిజమే. ఈ అడవికి మహారాజు సింహం కాదంట, నాలుగు ఆవులంట. ఈ అడవిని అలాగే జంతువుల్ని అవి చాలా బాగా చూసుకుంటాయట. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో మనం ఎలా వేటాడగలుగుతాం? పిరికివాడా, ఎందుకలా భయపడతావు? అడవిలో సింహం కన్నా బలవంతులు ఎవ్వరూ ఉండరు. మన బలం ముందు ఆ నాలుగు ఆవులు పెద్ద లెక్కేమీ కాదు. కానీ మనం ఎప్పుడూ మన శత్రువుల్ని తక్కువ అంచనా వేయకూడదు. సరే సరే, ఇక మాట్లాడకుండా నేను చెప్పినట్టు చెయ్యి. ఇలా ఆ రెండు సింహాలు అడవిలోనే ఉంటూ చాలా తెలివితో జంతువుల్ని వేటాడుతూ తినేవి. ఒకరోజు ఒక జింక పరిగెత్తుకుంటూ నాలుగు ఆవుల దగ్గరికి వచ్చి ఇలా అంటుంది,
అరే శ్యామక్క, నలుగురు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీకు తెలుసా, ఇక్కడ రెండు సింహాలొచ్చి అడవినంతా సర్వనాశనం చేస్తున్నాయి.
ఇలా జింక ఆ రెండు సింహాల గురించి చెప్తుంది. ఆ మాటలు విని శ్యామ ఆవు ఇలా అంటుంది,
వేరే అడవిలో ఉన్న మా బంధువులను కలవడానికి వెళ్ళాం. సరే, ఇక రెండు సింహాలను వెళ్ళగొట్టడానికి ఏదో ఒకటి ఆలోచించాలి. ఇంకేంటి ఆలోచించేది? ఇప్పుడే వెళ్ళి వాటి పని పడతాను.
కాస్త ఆగు, ఇలా ఆవేశంతో వాటిని మనం చంపలేం. అంతేకాకుండా అక్కడున్నది ఒక సింహం కాదు, రెండు సింహాలు. ఈ విషయాన్ని మర్చిపోకు. మనం చాలా నేర్పుతో ఒక ఉపాయాన్ని ఆలోచించాలి. ఎప్పుడూ శత్రువులను తక్కువ అంచనా వేయకూడదు.
ఇలా నాలుగు ఆవులు ఆ సింహాల్ని ఎలా చంపాలా అని ఆలోచిస్తూ ఉంటాయి. ఇంతలో వాటికి ఒక ఉపాయం తడుతుంది. తరువాత అనుకున్న ప్రకారం ఒక ఆవు ఒంటరిగా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఇంతలో అటు ఇటు తిరుగుతూ అటుగా వచ్చిన ఒక సింహం ఆ ఆవుని చూసి ఇలా ఆలోచిస్తుంది. వారెవ్వా, ఆవు ఒంటరిగా ఉంది. దీన్ని చంపి తింటే ఎంత రుచిగా ఉంటుందో. ఎలాగైనా సరే నేనొక్కనే దీన్ని చంపి తినాలి. ముందుగా ఒక ఉపాయం ఆలోచించి వీణ్ణిక్కడి నుంచి ఎక్కడికైనా పంపించేయాలి. ఇంతవరకు వీడు ఆవుని చూడలేదు కాబట్టి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేస్తాను. అప్పుడు నేను ఒక్కనే తినచ్చు. <laughs> ఇలా అని ఆ సింహం తన స్నేహితునితో ఇలా అంటుంది. అటు చూడన్నా, జంతువులు నీళ్లు తాగుతున్న శబ్దం వస్తుంది. నువ్వు వెంటనే అక్కడికెళ్ళు, నేను నీ వెనకాలే వస్తాను. అప్పుడు ఇద్దరం వేటాడి తిందాం. ఇక రెండు మూడు రోజుల వరకు వేటాడే పనుండదు మనకి. ఇలా మొదటి సింహం చెప్పగానే రెండవ సింహం వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇటుపక్క ఈ సింహం వెంటనే ఆవుని చంపడానికి వెంబడిస్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత మిగతా ఆవులు సింహం దగ్గరికి రాగానే దానిపై దాడి చేసి సింహాన్ని చంపేస్తాయి. సింహం గర్జన విన్న తర్వాత ఆ రెండో సింహం కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. సింహం చనిపోయి ఉంటుంది. అలాగే దాని దగ్గరే నిలబడి ఉన్న నాలుగు ఆవుల్ని చూసి ఆ సింహం ఇలా అనుకుంటుంది. అయ్యో, ఈ నాలుగు ఆవులు నా స్నేహితుని చంపేశాయి. ఇంక నేనిక్కడే ఉంటే నన్ను కూడా చంపేస్తాయి. తొందరగా ఇక్కడి నుంచి పారిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోతాను. ఇలా అనుకుని ఆ రెండో సింహం పారిపోతుంది. అలాగే మొదటి సింహం అత్యాశకు పోయి తన ప్రాణాల్ని కోల్పోతుంది. చూశారా మిత్రులారా, మనం ఎప్పుడూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే కలిసిమెలిసి ఉంటేనే ఎలాంటి సమస్యనైనా సులభంగా ఎదుర్కోవచ్చు. అలాగే ఈ కథ ద్వారా మనం ఐకమత్యమే మహాబలమని తెలుసుకున్నాం కదూ. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అనాథ ఏనుగు మరియు తెల్ల గుర్రం. ఒకానొక అడవిలో ఒక తెల్లని గుర్రం తన పిల్లలతో కలిసి అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక చనిపోయిన ఏనుగుని చూసి ఇలా అనుకుంటుంది.
అరరే, ఈ ఏనుగుని చూస్తుంటే కొద్ది సమయం క్రితమే ఇది ప్రసవించి చనిపోయినట్టుగా ఉందే. కానీ చూస్తుంటే దీని పిల్ల ఎక్కడా కనిపించడం లేదేంటి? పాపం, ఏమైందో ఏమో.
ఇలా ఆ గుర్రం ఆ ఏనుగు పిల్లని చూడకుండానే దానికోసం బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ పులి అడుగులు ఉండటం చూస్తుంది. అప్పుడు ఆ గుర్రం ఇలా అనుకుంటుంది.
ఏనుగు పిల్లను ఖచ్చితంగా ఆ పులే తీసుకుని వెళ్ళుంటుంది. అసలే ఆ పులికి దయా దాక్షిణ్యాలే లేవు. నేను వెంటనే వెళ్ళి ఆ ఏనుగు పిల్లను కాపాడతాను.
ఇక వెంటనే సమయాన్ని వృధా చేయకుండా తెల్లగుర్రం తన పిల్లలతో కలిసి ఆ అడుగుల వెంబడి వెళుతూ పులి వద్దకు చేరుకుంటుంది. అక్కడ ఏనుగు పిల్ల వద్ద పులి కూర్చుని ఉండటం చూస్తుంది. ఏనుగు పిల్లకి ఇంకా స్పృహ రాకపోవటం వల్ల పులి ఎప్పుడెప్పుడు ఏనుగు పిల్ల లేచి నిలబడుతుందా అని ఎదురుచూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పులి ఇలా అంటుంది, ఈ ఏనుగు పిల్లకి స్పృహ ఎప్పుడొస్తుందో ఏమో. దీనికి స్పృహ వచ్చేంతవరకు వెయిట్ చెయ్యాలా, లేదంటే ఇప్పుడే తినేస్తే మంచిదేమో. తెల్లగుర్రం ఇలా అంటుంది,
ఓరి మూర్ఖుడా, నీకసలు దయలేదా? ఇప్పుడే కదా పాపం ఈ చిన్ని ఏనుగు తల్లి చనిపోయింది. ఇంకా ముక్కు పచ్చలారని ఈ ఏనుగు పిల్ల కళ్ళు ప్రపంచాన్ని కూడా చూడలేదు. అప్పుడే దీన్ని చంపాలనుకుంటున్నావు. పాపం ఆ తల్లి ఏనుగు ఎలాగో చనిపోయింది కదా, కనీసం ఈ పిల్ల ఏనుగునైనా ప్రాణాలతో ఉండనివ్వు.
చాలే, ఇక లెక్చర్ ఇవ్వకు, నాకు వినే ఓపిక లేదు. నేను ఇక్కడ ఈ పిల్ల ఏనుగుని తినాలని చూస్తున్నాను. వెంటనే నీ బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే దాన్ని కూడా చంపేస్తాను. తరువాత నువ్వు ఎంత విన్నవించుకున్నా నేనస్సలు వినను. వెంటనే పులి గుర్రం మాటల్ని ఖాతరు చేయకుండా స్పృహ కోల్పోయిన ఏనుగుపై దాడి చెయ్యాలనుకుంటుంది. కాని అప్పుడే తెల్ల గుర్రం వెనక నుంచి ఒక్క తన్నుదంతుంది. దాంతో పులి ఎగిరి చాలా దూరంగా వెళ్ళి పడుతుంది. దీంతో పులి తల తిరిగినట్లవుతుంది. అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏనుగు పిల్లకి స్పృహొస్తుంది. అప్పుడు ఆ పిల్ల ఇలా అంటుంది,
అమ్మా అమ్మా, మా అమ్మ ఎక్కడుంది? నేనెక్కడున్నాను? ఏడవకమ్మా, పద, ముందు ఇక్కడి నుండి వెళ్దాం.
ఇక ఆ తర్వాత తెల్లగుర్రం ఏనుగు పిల్లని తన వీపు మీద కూర్చోపెట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఏనుగు పిల్లకి విషయం మొత్తం తెలియజేస్తుంది. అప్పుడు ఏనుగు పిల్ల ఏడుస్తూ ఇలా అంటుంది,
అయ్యో దేవుడా, మా అమ్మ లేకుండా నేను ఒంటరిగా ఎలా బతకాలి? ఎవరి కోసం బతకాలి? నన్ను ఎవరు చూసుకుంటారు? మీరు నన్ను ఆ పులికి ఆహారం అవ్వనీయకుండా కాపాడి తప్పు చేశారు. నన్ను వదిలేయాల్సింది కదా.
అదంతా విన్న తెల్లగుర్రం పిల్ల ఏనుగు పిల్ల దగ్గరకొచ్చి ఇలా అంటుంది,
అయ్యో ఏనుగు, అయ్యో నువ్వలా ఏడవకు. నీ తల్లి దేనికి భయపడకుండా నీకు జన్మనిచ్చింది. ఈ తల్లి నీకు పాలిచ్చి ఆ పులి నుండి నిన్ను కాపాడింది. అయినా నువ్వు ఇలా బాధపడ్డం సరికాదు కదా. మేమందరం ఉన్నాం కదా. నువ్వు చెప్పేది నిజమేనా?
అప్పుడా ఏనుగు పిల్ల తెల్లని గుర్రం మరియు తెల్లని గుర్రం పిల్ల వద్దకు వెళ్ళి వాటిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి ఆ మూడు కలిసిమెలిసి ఉంటాయి. తల్లి గుర్రం కూడా తన బాధ్యతల్ని చాలా సమర్థవంతంగా నిర్వహించేది. ఇద్దరినీ సమానంగా ప్రేమించేది. ఏనుగు కూడా తెల్లగుర్రాన్నే తల్లిగా భావించి అమ్మ అంటూ పిలిచేది.
కొన్ని రోజులు గడిచిన తర్వాత పులి తన పిల్లలతో కలిసి ఆహారం కోసం వెతుక్కుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే దానికి ఏనుగు పిల్ల మీద గుర్రం పిల్ల కనిపిస్తుంది. ఈ తెల్ల గుర్రం ఏనుగు పిల్లని చాలా బాగా పెంచి పెద్ద చేసింది. ఇంకా ముగ్గురు కూడా కలిసిమెలిసి చాలా ఆనందంగా ఉన్నారు. కానీ నేను నీ యొక్క సంతోషం ఎక్కువసేపు నిలువనివ్వను. ఈరోజు నా కొడుకు కూడా నాకు తోడుగా ఉన్నాడు. మేమిద్దరం కలిసి ఆ ముగ్గురిపై దాడి చేస్తాం. ఇలా ఆలోచించి పులి తన కొడుకుతో కలిసి తెల్ల గుర్రంపై దాడి చేయడానికి వెళ్తుంది. కానీ ఏనుగు పిల్ల మరియు గుర్రం పిల్ల వాటిని అడ్డుకుంటాయి. అవి రెండూ తన తల్లిపై దాడి చేయకుండా ఆపుతాయి. పులి తిరిగి వాటిపై దాడి చేస్తుంది. అలాగే పులి ఒక గోతిలో పడిపోతుంది. ఇంతలో అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు యొక్క కొమ్మ విరిగి పులి పిల్ల మీద పడిపోబోతుంది. వెంటనే ఏనుగు పిల్ల, గుర్రం పిల్ల దాన్ని కాపాడతాయి. పెద్ద పెద్ద రాళ్ళు పైన పడ్డం వల్ల పులికి చాలా గాయాలవుతాయి. నాన్నా, నాన్నా, ఇదంతా ఎలా జరిగింది అంటూ పులిపిల్ల బాధపడుతూ ఉంటుంది. గుర్రం, ప్లీజ్ నన్ను క్షమించు. పిల్లల యొక్క బాధ ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక నుంచి నా పిల్లల్ని కూడా నువ్వే కాపాడాలి. నేను వెళ్ళి వస్తాను. నా పిల్లలు మీరంతా సంతోషంగా ఉండండి. చూడండి పిల్లలు, ఇక నుంచి మీరు గుర్రాన్ని కన్న తల్లిలాగా భావించి జాగ్రత్తగా ఉండండి. ఇలా చెప్పి పులి అక్కడికక్కడే మరణిస్తుంది. తెల్లగుర్రం పులి పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. వాటికి పాలిచ్చి అమ్మగా మారుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఆకలితో ఉన్న నల్ల చిరుత మరియు బంగారు ఏనుగు. ఒకసారి ఒక అడవిలో ఒక నల్లని చిరుత ఆకలితో ఆహారం వెతుకుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. చాలా సమయం వెతికినా సరే దానికి ఏ విధమైన ఆహారం దొరక్కపోవటంతో అది అలసిపోయి ఒక చెరువు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు తన మనసులో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. భగవంతుడా, ఎంతసేపటి నుంచి వెతికినా ఇప్పటి వరకు ఏ జంతువు నాకు కనిపించలేదు. ఒక్కవేళ ఈరోజు ఆహారం దొరక్కపోతే నా భార్య నన్ను కొట్టి చంపడం ఖాయం. ఇలా ఆలోచిస్తూ ఉండగా దాని దృష్టి అప్పుడే నీటిని తాగడానికి వచ్చిన ఒక పందిపైన పడుతుంది. నల్ల చిరుత ఆ పందిని చూడగానే చాలా ఆనందిస్తుంది. అమ్మయ్యా, ఎలాగైతే ఏంటి, భగవంతుడు కనికరించాడు, ఈ పందిని వేటాడి తీసుకెళ్తాను. ఈ విధంగా ఆలోచించి ఆ పందిపై దాడి చేయబోతుంది. ఇంతలో పంది వేగంగా అక్కడి నుంచి పారిపోతుంది. కాని పంది తప్పించుకుంటుంది. ఇక నల్ల చిరుత పరిగెడుతూ పరిగెడుతూ ముళ్లతో నిండి ఉన్న ఒక గోతిలో పడిపోతుంది. వామ్మో, ఏంటిదంతా? పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో ఏంటో. ఒకవైపు ఆహారం దొరకలేదని బాధపడుతుంటే ఇప్పుడు ఈ ముళ్ళ కంచెలో ఇరుక్కున్నాను. భగవంతుడా, నాకు దిక్కెవరు? ఈ విధంగా చిరుత సహాయం కోసం అరుస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక బంగారు ఏనుగు నల్ల చిరుత అరుపులు వింటుంది.
అయ్యో, చూస్తే నల్ల చిరుత చాలా ప్రమాదంలో చిక్కుకున్నట్లుంది.
ఈ విధంగా ఆలోచించి బంగారు ఏనుగు వెంటనే నల్ల చిరుత దగ్గరకు వెళ్తుంది. నల్ల చిరుత బంగారు ఏనుగుతో ఇలా అంటుంది, మిత్రమా, ముళ్ళ కంచె నుంచి బయటికి రావటానికి నాకు సహాయం చేయవా ప్లీజ్?
భయపడకు మిత్రమా, నిన్ను ఇప్పుడే ఈ గోతి నుండి బయటకు తీస్తాను.
ఇలా అని బంగారు ఏనుగు నల్ల చిరుతని ఆ ముళ్ళ కంచె నుంచి బయటకు తీస్తుంది. చాలా ధన్యవాదాలు మిత్రమా, ఈరోజు నువ్వు లేకపోతే నా ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. అవును, నువ్వెక్కడి నుంచొచ్చావు? ముందెప్పుడు నిన్నిక్కడ చూడలేదు. నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఇంకా అద్భుతంగా ఉన్నావు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను పక్క అడవి నుంచి వచ్చాను. నా దగ్గర కొన్ని అద్భుతమైన మాయాశక్తులున్నాయి. వాటిని దొంగిలించడానికి ఒక మాంత్రికుడు నా వెంట పడ్డాడు. అతని నుండి తప్పించుకుంటూ ఈ అడవిలోకి వచ్చేశాను.
నీ దగ్గర అన్ని మాయాశక్తులుంటే నువ్వెందుకు ఆ మాంత్రికుని చూసి భయపడుతున్నావు?
ఏం చెప్పమంటావు మిత్రమా, నా మాయాశక్తులు నా సొంత అవసరాలకు ప్రయోగించుకోలేను. ఇంకొక ముఖ్య విషయం, నా మాయాశక్తుల గురించి ఎవరికీ చెప్పనని నాకు ప్రమాణం చేయి మిత్రమా.
అలాగే మిత్రమా, నీకు మాటిస్తున్నాను, ఈ విషయం ఎవరికీ చెప్పను. కానీ మిత్రమా, ఉదయం నుంచి నేను నా భార్య చాలా ఆకలితో ఉన్నాం. ఎంతగా ప్రయత్నించినా ఈరోజు ఆహారం దొరకలేదు. ఇదంతా విని బంగారు ఏనుగు తన మాయాశక్తులతో చాలా ఆహారం తీసుకొచ్చిస్తుంది. అదంతా చూసిన నల్ల చిరుత సంతోషంతో ధన్యవాదాలు చెప్పి ఆహారం మొత్తం తన భార్య దగ్గరకు తీసుకుని వెళ్తుంది. నల్ల చిరుత భార్య అంత పెద్ద మొత్తంలో ఆహారాన్ని చూసి చాలా సంతోషంతో ఇలా అంటుంది.
వామ్మో, నువ్వొక్కడవే వేటాడి ఇంత ఆహారాన్ని ఎలా తీసుకొచ్చావు?
అప్పుడు నల్ల చిరుత తన భార్యకి బంగారు ఏనుగు గురించి అన్ని విషయాలు చెప్తుంది. అదంతా విని నల్ల చిరుత భార్య ఇలా అంటుంది.
వారెవ్వా, ఏంటి బంగారు ఏనుగా? ఇక నుండి నువ్వు వేటాడవలసిన పనిలేదు. ప్రతిరోజు బంగారు ఏనుగు దగ్గరికెళ్ళి ఆహారాన్ని అడిగి తీసుకొనిరా.
ఇలా నల్ల చిరుత ప్రతిరోజు బంగారు ఏనుగు దగ్గరకు వెళ్ళి ఆహారం అడిగి తీసుకొచ్చేది. బంగారు ఏనుగు కూడా నల్ల చిరుతకి ఆహారం ఇస్తూ ఉండేది. ఇలా నల్ల చిరుత దాని భార్య చాలా సంతోషంతో జీవితాన్ని గడుపుతూ ఉంటాయి. అయితే ఒకరోజు నల్ల చిరుత భార్య చాలా అత్యాశతో ఇలా ఆలోచిస్తుంది.
అబ్బా, ఇలా రోజు వెళ్ళి బంగారు ఏనుగు వద్ద నుండి ఆహారం అడిగి తీసుకురావడం నాకేమీ నచ్చలేదు. అందుకని ఆ మాయావి శక్తులన్నీ నా దగ్గరుంటే నేనే ఈ అడవికి మహారాణినవ్వచ్చు. ఎలాగైనా ఆ మాయావి శక్తులను సంపాదించాలి.
ఇలా ఆలోచించి తన భర్తకి విషయం చెప్తుంది. ఓరి దేవుడా, నువ్విలా ఎందుకు మాట్లాడుతున్నావు? తను నాకు మంచి స్నేహితుడు, నా కోసం ప్రాణాలైనా ఇస్తాడు. అలాంటి స్నేహితుడికి నేను ద్రోహం చేయలేను.
ఓహో, అయితే నాకన్నా నీకు నీ స్నేహితుడే ఎక్కువన్నమాట.
అంటే అలా కాదు.
అంటే నువ్వు కనుక నా మాట వినకపోతే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను.
లేదు లేదు, అలా చేయొద్దు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను.
అయితే సరే, తొందరగా వెళ్ళి ఆ బంగారు ఏనుగుని నా వద్దకు తీసుకునిరా.
ఇక అప్పుడు నల్ల చిరుత ఆ బంగారు ఏనుగు దగ్గరకు వెళ్తుంది.
రామిత్రమా, ఏమైంది? ఈరోజేంటి ఇంత ఆలస్యంగా వచ్చావు?
మరేం లేదు మిత్రమా, నా భార్యకి అనారోగ్యంగా ఉంది. నిన్ను కలవాలంటుంది. ఒకసారి మా ఇంటికి రా మిత్రమా.
అయ్యో, దాందేముంది, వెళ్దాం పద మిత్రమా.
ఇలా నల్ల చిరుత బంగారు ఏనుగుని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. చిరుత భార్య బంగారు ఏనుగుని చూసి చాలా ఆనందిస్తుంది మరియు వెంటనే ఏనుగుని బంధిస్తుంది. అదంతా చూసిన ఏనుగు చాలా అయోమయంతో ఏమీ అర్థం కాక ఇలా అంటుంది.
అరే మిత్రమా, ఏంటిదంతా?
నన్ను క్షమించు మిత్రమా, నా భార్య నీ మాయాశక్తులన్నీ తీసుకుని ఈ అడవికి మహారాణి అవ్వాలని కోరుకుంటుంది.
హోస్, ఇంతేనా? ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా. ఎప్పుడో నా శక్తులని ఇచ్చేవాణ్ణి కదా. సరే, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. వెంటనే నా గృహ దగ్గరకు వెళ్దాం పదా. నా మంత్రశక్తులన్నీ ఆ గుహలోనే పెడతాను.
ఇలా నల్ల చిరుత తన భార్యతో కలిసి ఏనుగుండే గుహ వద్దకు వెళ్తుంది.
మిత్రమా, నా మాయాశక్తులన్నీ ఇదిగో ఈ గుహలోనే ఉన్నాయి, వెళ్ళి తీసుకో.
ఇక నల్ల చిరుత దాని భార్య మరేమీ ఆలోచించకుండా ఆ రెండు గుహలోకి వెళ్తాయి. వెంటనే బంగారు ఏనుగు తన మాయాశక్తితో వాటిని ఆ గుహలోనే బంధిస్తుంది. దీంతో నల్ల చిరుత దాని భార్య ఆహారము నీళ్లు లేక ఆ గుహలోనే చనిపోతాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే దురాశ దుఃఖానికి చేటు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.